నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి
కొత్తిమీర.
కొబ్బరి కొత్తిమీర వేసిన పొట్లకాయ ఫ్రై చేయించిపోతున్నామండి మా అత్తయ్య గారు. మీకు మీరు కూడా ఇవాళ ఎలా చేసామో చూసి ట్రై చేయండి, ఓకేనండి?
ఇదిగోండి పొట్లకాయలు ఇలా గీసుకుందామండి. అన్నీ మీకు చూపించాలని గీస్తున్నాను, అయితే నేను వేలు గీసేస్తానండి. కొంచెం కొద్దిగా లైట్గా తీసుకొస్తే పసరాసన వచ్చినట్టు ఉంటుందండి, పసరకంపు వస్తుందండి అది. అందుకే ఇదిగోండి కొద్దిగా గీసేస్తే ఇలాగా వచ్చేస్తుందండి. అదిగోండి అలా మనం తీస్తే ఇది వచ్చేస్తుందండి. తర్వాత ఇది దాన్ని సన్నంగా తరుక్కోవాలండి అయ్యే విధంగానే. ఇదిగోండి ఉల్లిపాయలు కోసుకున్నాను, ఎల్లుల్లిపాయలు, మినప్పప్పు, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర. ఇదిగోండి పొట్లకాయ కోసి ఉంచాను. ఇందులో ఏంటంటే ఉప్పు వేసి కొంచెం ఇది పెట్టి ఉంచాలండి, పిసికేసి ఉంచాలి. అప్పుడు ఏమవుతుందంటే దానిలో ఉన్న పసరకంపు ఉంటుందండి, అది పోతుందండి. అందరూ పెరిగేసి మామూలుగా నువ్వు పప్పు వేసి వేగింతారండి దీన్ని. కానీ నేను ఇంకొక ఏంటి కొబ్బరిని, ఇదిగోండి కొబ్బరి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టి చూపించబోతున్నానండి. మొన్న మా ఇంటికి భీమవరం నుంచి ఒకళ్ళు వచ్చారండి, మా ఊళ్ళో చుట్టాలు. ఆవిడ చేసి అన్నారనమాట, ఇది యూట్యూబ్లో పెట్టండి బాగుంటుందని. అందుకే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది పిట్ట కొంచెం కూతగాను అన్నట్టు కూరండి ఇది. బాలింతరాలప్పుడు కాసుకరికి ఎక్కువ పెట్టేవారండి ఇది. అమ్మ అనేదండి తింటే రక్తం పడుతుంది, రక్తపుష్టి అనేవారండి. ఇదేదో పొట్లకాయే కదా అని కొంచెం కొయ్యటం కష్టం అండి. పైన గీసి, పైన ఇదిగో చాకు పెట్టి ఇందాక మీకు చూపించాను కదండి, గీసి చిన్నగా తరిగుంచానండి. ఇదిగోండి కొంచెం వేడెక్కితే ఇందులోకి కరివేపాకు కూడా ఇంపార్టెంట్ అండి. ఇదిగోండి లైట్ బ్రౌన్ వచ్చింది. ఎల్లుల్లిపాయలు తిరగలేనట్టున్నాయండి, అది పేలుతున్నాయి. ఎప్పుడైనా సరే ఎండుమిరపకాయలు ముందు వేయకూడదండి, ఉట్టినే మాడిపోతాయి ఎండుమిరపకాయలు అండి. కొంచెం వేగాకనే వేసుకోవాలండి. వేసి చూడండి మీరు ఎప్పుడన్నా. నేను చెప్పిన నిజం అయితే మీకు తెలిసిన ఎండుమిరపకాయలు ముందు వేయకూడదండి. ముందు కరివేపాకు, మినప్పప్పు, ఎల్లుల్లిపాయ అన్నీ వేసాక మనకి ఎంత కారం కావాలి ఆ విధంగా ఎండుమిరపకాయలు వేసుకోవచ్చండి. నేను ఎక్కువ తక్కువ వాడతానని చెప్పాను కదా, అందుకే తక్కువ వేసాను. ఇదిగోండి ఉల్లిపాయ కూడా వేసుకుందాము. చూసారా, ఎరుపు ఎండుమిరగాయ ఈ కొంత దానికి వేడి వచ్చేసిందండి, ఎరుపు వచ్చేసింది. ఇదిగోండి, ఇదండి, ఇదిగోండి. కొంచెం ఫ్రై అవనిద్దామండి. లోపల పొట్లకాయ నేను కొంచెం కొంచెం వేయగలను. ఇదిగోండి, పొట్లకాయ ఈ విధంగా పిసుక్కోవాలండి. ఉప్పు వేసాను కదండి, ఒకసారి పిసుకు వదిలేసానండి. మళ్ళీ అటు వేపడం అవుతుందని అటు వెళ్ళాను ఉల్లిపాయ ఈ విధంగా పిసుక్కోవాలండి. దీంట్లో చాలా విశేషాలు ఉన్నాయండి. మీకు పెద్దలు చెప్పే ఉంటారు పాతకాలపు అండి. గుడ్డు ఇది ఒకసారి తింటే విషం అవుతుందని ఎవరండి, అది కాదండి. రెండు ఒకసారి తింటే బలం ఎక్కువ అవుతుందండి. దీనికి అంత బలం ఉందండి. ఉట్టినే వేగించుకోవచ్చండి, ఇలా కాకపోయినా నువ్వు పొడి వేసుకోవచ్చండి, పెరిగేసి పచ్చడి చేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు ఇది కొబ్బరి కొత్తిమీర ఇలా కూడా వేసి చేయొచ్చండి. ఇంకా చూసారా నీరు ఎంత వచ్చింది, పసిరి నీరు. కాకరకాయలకి అయితే అలా నీరు తీసుకోకూడదండి, అది సేదు ఉంటుందని తింటున్నామండి మనం. ఆ కాకరకాయలు నీరు తీసేస్తే ఇంకా లాభం ఏంటండి, లాభం ఉండదు కదండి. అందుకని ఇదిగోండి రసం చూసారు ఎంత వచ్చిందో, ఇదండి. ఇలా తీసేయాలండి. అదిగోండి, ఇది పసిరి కొంప వస్తుంది అనమాట తీయకపోతే మనం ఇది. ఇదిగోండి, మళ్ళీ ఇంకొకసారి పిసికి అప్పుడు నీటిలో కడిగేసి వస్తుందండి, చాలా వస్తుంది. రెండు చేతులతో పిసకాలండి. ఇదిగోండి, ఇంకా చూడండి, ఇది ఉంటే పసిరవాసన వస్తుంది కూర అండి. కరివేపాకు ఎండుమిరపకాయ ఎల్లుల్లిపాయ వేస్తే బాలింతరాల కూర గుర్తొస్తుందండి. ఇప్పుడు చాలా బాగుంటుందండి. బాలింతరాలు అప్పుడు 2 కేజీలు నూనె, 3 కేజీలు నూనె 15 రోజులు పట్టేదండి. ఇప్పుడు నూనె తింటే ఒళ్ళు వస్తారంటున్నారండి. మంచి నూనె దూతే ఏ ఒళ్ళు రారండి. అప్పట్లో పురటాలకి బాలింతరాలకి నువ్వుల నూనె కదా పెట్టేవారండి. ఇదిగోండి ఎంత నీరు వచ్చింది చూడండి. ఇదిగోండి, ఇంకని ఇప్పుడు ఇది ఉంటే పసిరి వాసన వస్తుందండి. అసలు ఏ వెజిటబుల్కి నూనె నీళ్లు తీయమని చెప్పరండి, కానీ దీనికి మట్టికి తీసేయాలండి, లేకపోతే పసిరి వాసన వస్తుందండి. దీనికి ఏంటంటే అండి, ఇవి ఉంటే ఇదిగోండి ఇప్పుడు అక్కడ పోసారు లేపడం అవుతుందండి. బాగా మగ్గేసరికి అయిపోతుందండి. ఇదిగోండి, చిన్నప్పుడు నాన్న చెప్పేవారండి, కరివేపాకు ఉప్మా తాలింపు పెట్టమమ్మాయన్ని కరివేపాకుని జీలకర్ర ఆవాలు ఎక్కువ వేయమనేవారండి. వాళ్ళు ఏం చదువుకున్నారని అప్పట్లో అలా చెప్పారు చెప్పండి. అప్పట్లో ఏదో 5-6 చదివితే ఉద్యోగాలు వచ్చాయండి.
ఇప్పుడు ఏ పిల్లనన్నా అడగండి, పావు సోలా గిద్ద అంటే మాకే కదండి, ఇంకా పిల్లలకి ఏమొస్తుందండి. మా అమ్మని అడిగితే నోట్లు లెక్కలండి పాలుకొని ఎంత ఇవ్వాలమ్మా అంటే 2 సెకండ్లు చెప్పేదండి. కూర్చుని ఇలా కాళ్ళు 2 సార్లు, ఆవిడ సంగీతం నేర్చుకుందండి, 2 సార్లు ఇలా ఇలా కాళ్ళ మీద తాళం వేసుకుని చెప్పేసేదండి. ఇప్పుడు మనం చెప్పాలంటే కాల్కులేషను అవన్నీ బోల్డు రకాలండి. అందుకని పూర్వీకుల మాటలు కొన్ని కొన్ని మనకి పాటించాలండి. నేనైతే తప్పనిసరి అంటానండి పాటించడం. ఇదిగోండి, వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి కొంచెం ఉంచుదామండి. ఈ లోపల మనం దీంట్లోకి పైన వేసి సామాను తయారు చేసుకుందామండి. కొత్తిమీర అది మిక్సీ పెట్టుకుందాం. మూత పెడతానండి ఇప్పుడు దీనికి. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి గోధుమ గడ్డి అనగా పొట్లకాయ అనగా ఇలాంటివి తింటే మనకు భరపూర ఇది దొరుకుతుంది. ఇదిగోండి కొంచెం, ఇదిగోండి ఇది కొంచెం ఎక్కడ వరకు చెప్పాను. ఇదిగోండి మగ్గుతాను చూసారండి మెల్లిగానే. ఈ కూరలకల్లా నూనె వేసుకున్న బలమేనండి, కొద్దిగా వేసుకోండి. ఇందులో ఎంత బలం ఉందంటే అండి, రక్తం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు రక్తం పడుతుందని కదండి, బ్లడ్ బాగా పడుతుందని వాళ్ళు. అందుకని దీన్ని మీరు కూడా వండుకు చూస్తారనేసి నేను లాభమైన కూరలే ముందు చూపించాను. ఆ తర్వాత ఏమైనా ఉంటే కల్పితం కూరలు తర్వాత చూపిందామని, మీరు చేసు తినాలని. చూసారండి, ఇప్పుడు అంటే గోధుమ గడ్డితో అది కూడా చేయమని చెప్తున్నారు, గోధుమ గడ్డి తాగమని చెప్తున్నారు. దీంట్లో గుడ్డేసి తింటే అప్పట్లో పాతకాలపు విషం అవుతుంది అన్నారు, పాతకాలపు విషం అవుతుంది అనేవారండి. రెండు ఒకసారి తింటే బలం ఎక్కువ అవుతుందని అంటే అలా చెప్పేవారండి. ఇప్పుడు మన సైంటిస్టులు ఎవరో ఒకళ్ళు ఇద్దరు చెబుతుంటే ఆలోచించేవండి. చిన్న అగ్గి పెట్టానంటే మెల్లిగా ఉందని ఇప్పుడు పెంచానండి. ఉప్పు పసుపు వేద్దాం. ఇదిగోండి మా కోళ్ళ ఇంటికాడ నుంచి పసుపు తెచ్చిందండి. తుని నుంచి అది ఏమైనా తినేస్తాను వెనకాల నుంచి. అదిగోండి వేసాను. ఇది కలర్ ఎలా వస్తుందో చూద్దామండి. పసుపు కూడా యాంటీబయాటిక్ అండి. ఎక్కడన్నా తెగినా ఏదైనా అయినా వెంటనే పసుపు పెట్టారంటే మీరు గమ్మున ఆరిపోతుంది కూడా అండి. ఇప్పుడు మీరు కాళ్ళు ఒరిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పుడు నువ్వు నీటిలో తిరుగుతారు కదండి ఎక్కువ వానాకాలం, నూనె రాసి పసుపు రాసుకున్నారంటే తెల్లారికి చూస్తే రిలీఫ్ ఉంటుందండి. పసుపు అంత యాంటీబయాటిక్, హాస్పిటల్కి అంత పరిగెట్టిన పని లేదండి. మేమైతే దెబ్బలు ఏ తగిలినా ముందు పసుపు పెడతామండి.
ఇదిగోండి, నూనె కూడా ఎక్కువ లాగదు ఈ కూర అండి, పైకి వస్తుంది నూనె. ఇంకా ఇప్పుడు గుర్తొస్తాయండి, నాన్న అప్పుడు కరివేపాకు తినప్పుడు తిట్టేవారు, కడుతుందా తినమనేవారండి. ఇప్పుడు ఆ కరివేపాకు పొడే కొట్టు తింటున్నామండి మేము. ఎన్ని రకాలు ఉన్నాయండి కరివేపాకులు కూడా. ఇదిగోండి, ఇందులో ఇవాళ కొత్త రకంగా ఎందుకన్నానంటే ఇది ధనియా పత్త, కొత్తిమీర, కొబ్బరి, పచ్చిమిరపకాయలు రుబ్బేసి నూరేసండి, నీళ్ళు వేయకుండా అండి. లాస్ట్ దింపొచ్చి ముందు వేసుకుంటే అది వెరైటీగా ఉంటుంది కొంచెం. మీకు తెలిసే ఉంటుందేమో, నాకు తెలియదండి. అందుకని ఒకవేళ మీకు తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారని చెప్తున్నానండి. ఇదిగోండి కొబ్బరి, కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్నామండి. ఏమండోయ్, ఈ కూర మీరు కూడా తప్పకుండా వండుకోండి. నాకు ఎంతో ఇష్టమైన కూర అండి. చూసిన వాళ్ళు ఎవరైనా సరే చూస్తున్నారు, లైక్ కొడుతుంది, కమ్సే కమ్ చూసినందుకైనా లైక్ కొట్టండి. మీ వజ్రాలు వైడూర్యాలు నేను అడగట్లేదండి బాబు, ఒక్క లైక్ కొట్టండి. ఒక ముసలావిడికి కొంచెం సాయం చేసినట్టు అవుతుంది, సంతోషపెట్టినట్టు.
ఇంకెవరికైనా షేర్ కూడా చేయండి.
ఇది పచ్చగా ఉందో లేదో అని చెప్పాలండి వీడికి. వాళ్ళ అమ్మగారి ఇంట్లో పసుపు వేసిందండి. అదిగోండి, మాకు ఇటువైతే చాలా వరకు అయిపోయిందండి. ఇంకొక 2 సార్లు కదిపండి వేసుకుందామండి. ఇవి చూసారా, నూనె బయటకు వస్తుంది. ఇలా ఏగినాడు ఏగిపోయినట్లు లెక్కండి. ఇదిగోండి దీంట్లోనే సింపుల్ అండి, కానీ కొయ్యటమే కొంచెం కష్టం అండి. డ్యూటీలకి వెళ్ళి వాళ్ళు నువ్వు పప్పు కూడా వేసుకోవచ్చండి. దీంట్లో నువ్వు కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే పచ్చడి కింద పెరుగులు వేయొచ్చండి. అది ఇంకో రోజు చేస్తానండి. ఇవాళ ఈ కొత్త మోడల్ చేసుకున్నాం, నాకు కొత్త అనిపించిందండి. సాయత్ మీరు చూసి ఉంటారు, నేను చెప్పలేనండి. ఇది చాలా మంచిదండి. ఇది మా అమ్మని ఎప్పుడు అంటుందండి, రక్తపుష్టి రక్తపుష్టి అంటే అప్పుడు అర్థం అవ్వలేదండి. ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మాటలన్నీ గుర్తు. నేను చాలాసార్లు చెప్పానండి మా అమ్మ మా అమ్మనండి. అందుకని ఎవరైనా అత్త మామని తల్లిదండ్రుని ఎగ్గర్తించుకున్నాను. కోపం వస్తే 2 నిమిషాలు మౌనంగా ఉంటే మనకి శరీరానికి కూడా హానండి. కోపం మన శరీరానికి మనకు హానండి. మన భర్త నజర్లో మనం పడిపోతామండి. వాళ్ళ అమ్మ నాన్న అత్తమాట వాళ్ళ అమ్మని నాన్న పొగిడారనుకోండి, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ భర్త మిమ్మల్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాడండి. అయినా చూసుకుంటాడండి పొగడపోయినా, కానీ లోపల గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. అందుకని అత్త మామలు ముసలైపోయారు పోనీ వాళ్ళు మన గురించి అంటున్నారు ఏదో ఒకటి అనుకుంటే కొంతమంది బాగా బద్దుగా ఉంటారండి. చిన్న చిన్న వాటికి మట్టుకు ఎత్తకండి, పాపం వాళ్ళు బాధపడతారండి ముసలైపోయి. మనం పూజలు ఒక మనిషిని బాధ పెడితే పూజ చేసి లాభం ఏంటండి? అత్త మామల్ని కత్తిట్టు కోసినట్టు కోసేస్తున్నారు ఇప్పుడు అందరూ. కానీ పూజ చేసి లాభం ఉండదు కదండి, ఆ పూజ వేస్ట్ అండి. అందుకే నేను శ్రావణ శుక్రవారం నూనెలో కూడా చెప్పాను, మనం పూజ చేయకపోయినా పర్వాలేదు కానీ మనుషులందరినీ సమంగా చూసి గౌరవింతే దానికి మించిన పూజ ఇంకొకటి ఉండదండి, సంకల్పం ఇంకొకటి ఉండదండి. అత్త మామ అన్న సంగతి మర్చిపోండి, ఎవరో కొత్త ఆంటీ అంకల్ అనుకోండి, వాళ్ళు ఆ టైప్ వాళ్ళండి, చదువుకోలేదు. ఇప్పుడు మీరు చదువుకున్నారు కదండి, మీరు అలా ప్రవర్తింతే ఇంకా లాభం ఏంటి చెప్పండి.
ఇదిగోండి, 2 సార్లు కదిపేసుకుంటే కొబ్బరి కొత్తిమీర కూర. ఇదిగోండి, చూసారు కదండి. కొబ్బరి కూడా మన కొలెస్ట్రాల్కి మంచిదండి. చేసుకోండి, చూడండి. ఆ తర్వాత మాకు ఒక లైక్ కొట్టండి, కమ్సే కమ్ ఒక్క కామెంట్ పెట్టండి. ఇలా చేసారు, అయితే ఇది బాగుందో బాగోలేదు ఏదో ఒకటండి. చూస్తే కదండి ముందు కొడతారు. ఇదిగోండి, కొబ్బరి కొత్తిమీర లాస్ట్ పచ్చిమిరపకాయలు వేసి మనం ఈ విధంగా తయారు చేసామండి. పాటించకండి ఉంటే పాటించకండి, నా మీద కోపం అవ్వకండి, కానీ పాటించితే మంచిదండి. ఈ కూరల వల్ల బయట చూస్తున్నామండి ఫాస్ట్ ఫుడ్లు అలా తిని అంతంత లావు వస్తున్నారు. దాని బదులు ఈ కూర ఒక ఇంత పెట్టుకున్నారంటే అండి, ఇంత అన్నం పెట్టుకున్నా చాలండి, ఇప్పుడు అన్నం మీ ఒళ్ళు ఆటోమేటిక్ అదే తగ్గుతుంది. మీరు ఎవరి దగ్గరికి పరిగెత్తక్కర్లేదు. సాయంత్రం ఒక అరగంట, పొద్దున్న ఒక అరగంట వాకింగ్, పొద్దున్న చేయలేకపోయినా సాయంత్రం. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. పూజ నేను చేయనండి, అయినా దేవుడు ధ్యానంలో మన ఇంట్లో దేవుడి దగ్గర ఒక్క 20 నిమిషాలు టైం కేటాయించండి. పొద్దున్న సాయంత్రం పడుకునే ముందు మీకు మీరే చూసుకోండి. మీ మనసు ఎంత ప్రశాంతంగా అన్నీ మర్చిపోయి మీరు ఎంతో ప్రశాంతంగా కూర్చోండి. పూజ చేయకపోయినా పర్లేదండి, అలా కళ్ళు మూసుకుని మౌనంగా ధ్యానంగా, లేకపోతే దేవుడి పటాలను అలా చూడండి. మీరు మీకు ఎలాగ ఆకర్షణ అయ్యి మీ మనసు అంతా తేలికైపోయి మీ పొట్ట కూడా అండి, మనకి ఆవేశంతోనే మన కోపంతోనే మన పొట్టలో కూడా ఆవేదన పెరుగుతుందండి. అది కూడా మానేసి కూర్చున్నారంటే కంపల్సరీ మీకు సగం ఆరోగ్యాలు దానివల్లే తగ్గుతాయండి, మందుల వల్ల కాదండి.
ఒకసారి టేస్ట్ చేసి చూద్దామండి, ఉప్పు అయింది సరిపోయినాయి లేదో. సూపర్ ఉన్నదండి, అన్నీ బాగా కుదిరినాయి, అన్నీ బాగా సరిపోయినాయి కరెక్ట్గాని. కొంచెం సాల్ట్ పడితే ఇంకా బాగుంటుందండి.
రొట్టెలోకి అయితే సరిపోతుందండి, అన్నంలోకి కొంచెం ఎక్కువ పడుతుందండి ఉప్పు. ఇదిగోండి,
కారం కారంగా
మీరు అనుకున్నట్టుగా కావాలంటే కొద్ది కారం వేయాలి. ఎందుకు మీకోసం నేను కొంచెం కారం కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, మీరు మెచ్చినట్టుగా అయితే నేను కొంచెం కారం వేయాలండి. కానీ కారం మంచిది కాదండి బాబు, అందుకే వేయట్లేదు మేము కారం అండి. సూపర్గా ఉందండి కూర అయితే. ఉట్టి తినేయచ్చండి, పిల్లలైనా ఎవరైనా ఉట్టి తినేస్తారండి కూర.
మీ అందరికి కూడా మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితేనండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. వాళ్ళని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయమనండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి మా వీడియోస్కి. ఇదిగోండి అయిపోయిందండి. ఇంకా కట్టేసుకుంటామే, ఒక్క నిమిషం అండి, ఆ కట్టేస్తాడమే.
చాలా చాలా బాగుందండి కూర అయితే. అసలు నేను అనుకోలేదండి ఇలా వస్తుందండి.
బాబ్బా స్మెల్ కూడా అదిరిపోతుందండి.
తింటే అండి అయిపోయిందండి. అంతే, ఇంతటితో సమాప్తం. చూడండి, వండుకోండి, తినండి, తర్వాత లైక్ చేయండి. ఫస్ట్ చేయమని నేను చెప్పనండి, అబద్ధం చెప్తే బాగోదు కదండి. మీరు తినండి, లైక్ చేయండి. ఉల్లిపాయ లేకుండా అయినా బ్యాంబర్లాంటి వాళ్ళు ఎవరో మొన్న అంటున్నారు ఉల్లిపాయలు అన్నాట్లు వేసేస్తున్నారు. ఉల్లిపాయ లేకపోయినా పర్వాలేదండి, చేసుకోవచ్చండి. మన ఏమైనా పండగలు వచ్చినాయి అనుకోండి, సింపుల్గా అయిపోతుందండి. అప్పుడు ఉల్లిపాయ లేకుండా కూడా చేయొచ్చు, బాగానే ఉంటుందండి కూర. ఎల్లిపాయలు మినపప్పు తాలింపు వేసాం కదండి, బ్రహ్మాండంగా ఉంటుందండి. దానికి తోడు కొబ్బరి పడితే దోగుణ బడిగి అండి, రెండు రెండు వంతులు పెరిగిపోయిందండి. మీరు హిందీ కూడా నేర్చుకోవచ్చండి. నాకు మీరు హిందీ అర్థమవుతుందంటే నేను కొంచెం కొంచెం మధ్య మధ్య హిందీ మాటే మాట్లాడతానండి, అలవాటు అయిపోయిందండి.
ఓకే అండి, thank you so much for watching.